హాయ్ ఫ్రెండ్స్, ముందుగా Study Brahma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు కాకతీయుల కాలం నాటి ముఖ్యమైన బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం ఫ్రెండ్స్. నెంబర్ వన్ క్వశ్చన్, కాకతీయుల కాలంలో వర్తకుడిని ఏమని పిలిచేవారు? Option one Hari, option two Behari, option three ప్రాడ్వీకుడు, option four Pari. Correct answer is option two Behari. రెండవ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి ప్రసిద్ధ ఓడరేవు ఏది? Option one Krishnapatnam, option two Machilipatnam, option three Duggarajapatnam, option four Motupalli. Correct answer is option four Motupalli. Correct answer is Motupalli. మూడవ క్వశ్చన్, కింది వాటిలో సరైన జత ఏది? ఆప్షన్ వన్ రుద్రమదేవి మరణం పన్నెండు వందల ఎనభై తొమ్మిది, ఆప్షన్ టూ రామప్ప దేవాలయం నిర్మాణం పన్నెండు వందల పదమూడు, ఆప్షన్ త్రీ గణపతి దేవుడి పాలన ప్రారంభం పదకొండు వందల తొంభై తొమ్మిది, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. Correct answer is option four పైవన్నీ. ఫోర్త్ క్వశ్చన్, ముత్తుకూరు యుద్ధం ఎప్పుడు జరిగింది? ఆప్షన్ వన్ పన్నెండు వందల అరవై రెండు, ఆప్షన్ టూ పన్నెండు వందల అరవై మూడు, ఆప్షన్ త్రీ పన్నెండు వందల అరవై నాలుగు, ఆప్షన్ ఫోర్ పన్నెండు వందల అరవై ఐదు. Correct answer is option two పన్నెండు వందల అరవై మూడు. ఐదవ క్వశ్చన్, కింది వాటిలో భూమి కొలతల పరికరం ఏది? ఆప్షన్ వన్ చిన్నం, ఆప్షన్ టూ కేసరిపాటి గడ, ఆప్షన్ త్రీ సింగినాదం, ఆప్షన్ ఫోర్ సుసరబేత్. Correct answer is option two Kesari గడి కేసరపాటి గడ కేసరపాటి గడ. ఆరవ క్వశ్చన్, రెండవ మనుమసిద్ధి గణపతి దేవుడి వద్దకు ఎవరిని రాయబారిగా పంపాడు? Option one Ketana, option two Marana, option three Tikkana, option four Jayapasenani. Correct answer is option three Tikkana. ఏడవ క్వశ్చన్, ఆయగార్లు ఎంతమంది? కాకతీయుల కాలంలో ఆయగార్లు ఎంతమంది? ఆప్షన్ వన్ పద్దెనిమిది మంది, ఆప్షన్ టూ పదహారు, ఆప్షన్ త్రీ పద్నాలుగు, ఆప్షన్ ఫోర్ పన్నెండు. Correct answer is option four పన్నెండు మంది.
ఎనిమిదవ క్వశ్చన్, కింది వాటిలో గణపతి దేవుడి కాలంలో నిర్మించనిది ఏది? ఆప్షన్ వన్ సహస్రలింగాలయం, ఆప్షన్ టూ రుద్రేశ్వరాలయం, ఆప్షన్ త్రీ నెల్లూరు చెరువు, ఆప్షన్ ఫోర్ రామప్ప దేవాలయం. కరెక్ట్ ఆన్సర్ is రుద్రేశ్వరాలయం. రుద్రేశ్వరాలయం గణపతి దేవుడి కాలంలో నిర్మించలేనిది, వాళ్ళ తండ్రి కాలంలో నిర్మించారు. నా తొమ్మిదవ క్వశ్చన్, కింది వారిలో కింది వారిలో గ్రామ సరిహద్దుల్లో ప్రమాద గంటికలను ఉపయోగించేవారు ఎవరు? ఆప్షన్ వన్ పేరికవారు, ఆప్షన్ టూ సింగినాథం వారు, ఆప్షన్ త్రీ కాసయ్య వారు, ఆప్షన్ ఫోర్ ఈదురు వారు. Correct answer is option two Singinatham వారు. పదవ క్వశ్చన్, మర్తూరు అంటే ఏ పంటను సాగు చేసే భూమి? ఆప్షన్ వన్ గోధుమ, ఆప్షన్ టూ చెరుకు, ఆప్షన్ త్రీ వరి, ఆప్షన్ ఫోర్ మొక్కజొన్న. Correct answer is option three వరి. వరి. Okay friends, thank you.